ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఏడవ వచనము. దేవుడు తాను ఏర్పరచుకుని వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ప్రియులారా, మన దేవుడు సర్వలోకమునకు న్యాయము తీర్చు దేవుడై ఉన్నాడు. నీతిగల న్యాయాధిపతిగా యేసుక్రీస్తు ప్రభువారు మనకు కనబడుచున్నారు. ఆయన ఒక ఉపమానము చెప్పి ఉన్నారు. విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు నుండు. ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను. ఆ పట్టణములో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చుమని అడుగుచూ వచ్చెను గాని అతడు కొంతకాలము ఒప్పకపోయెను. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటిమాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను. మరియు ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకునిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే గదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. ప్రియులారా, నీతిగల న్యాయాధిపతి అయిన యేసుక్రీస్తు ప్రభువారు మనకు త్వరగా న్యాయము చేయునట్లు దివారాత్రము ప్రార్థించుదుముగాక, మాటి మాటికి ప్రార్థించుదుముగాక, విసుగక ప్రార్థించుదుముగాక, అలయక ప్రార్థించుదుముగాక, ఆసక్తితో ప్రార్థించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. నీతిగల న్యాయాధిపతి అయిన యేసు ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాము. ప్రతి ఒక్కరికి మీరు న్యాయము చేకూర్చుమని ప్రార్థన చేయుచున్నాను. విసుగుదల చెందక దివారాత్రము ప్రార్థించే అనుభవము ప్రతి ఒక్కరికి అనుగ్రహించుమని, ప్రతి ఒక్కరి ప్రార్థనలకు జవాబులు దయచేయమని, సమాధానము కలుగు చేయమని సర్వలోక న్యాయాధిపతి అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఈ వాక్యము మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే దయచేసి ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన కామెంట్స్ను కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఫస్ట్ టైం మన ఛానల్ మీరు చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొనవలెనని ప్రేమతో మనవి చేయుచున్నాను. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.
ప్రార్థనే ప్రార్థనే విజయము నిచ్చును. ప్రార్థనయందు ఆసక్తి కలిగియుండుము.
హల్లెలూయా, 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 హల్లెలూయా.